మరి నా సాక్ష్యం ఏదంటే, నేను వచ్చినప్పుడు ఎంతో అనారోగ్యంతో వచ్చిన, ముగ్గురు బట్టి బండి మీద ఎక్కించుకొచ్చిండ్రు. మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసిన వల్ల మరి నాకు స్వస్థ జరిగింది. మరి మేమైతే కట్టుబట్టలతో వచ్చినాం. మరి అయ్యగారు బట్టలు ఇచ్చిండు మాకు. నెల రోజులు అన్నం పెట్టిండు. ఒక పది రోజులు పదిహేను రోజులు అయ్యి మేము అన్నం వండుకోవాలి. అయ్యనే ఇచ్చిండు బియ్యం అయితే బియ్యం ఇచ్చిండు, గ్యాస్ నింపించిండు. కాకపోతే వండుకుంటున్నాం అంతే. అన్నీ అయ్యనే దయచేస్తుండు మాకు. మరి నాకు మంచిగా అయినందుకు గంగపూర్కి వెళ్ళి నలుగురు వచ్చిర్రు, మున్ననూరుకి వెళ్ళి ఇద్దరు వచ్చారు. మరి ఇంకా వాళ్ళకి స్వస్థ జరగాలని నేను కోరుచున్నా. నాకు ఇంకా దేవునిలో ఎదగాలని, నాకు ఎన్నో చెడ్డ చెడ్డ అలవాట్లు ఉన్నాయి, జర్దేసుకునేది. అయ్య గద్దించినప్పుడు తీ వీడికి తెచ్చుకున్నా నేను, అంత మతి లేకుండా కూడా వీడికి తెచ్చుకున్నా. అయ్య గద్దించినప్పుడు నాకు భయం అయి పడేసి వచ్చిండు మా ఆయన. పడేసి రాపో అంటే పడేసి వచ్చిండు. మా ఆయన కూడా బీడీలు తాగేది, ఆయన కూడా చెడ్డ చెడ్డ అలవాట్లు ఉన్నాయి. అన్నీ మానుకున్నాం మేము. వీడికి వచ్చినాక రెండు నెలలు అయ్యాయి. అన్నీ మానుకున్నాం. మాకు శాంతి సమాధానం ఉంది, మంచిగా ఉంది. మమ్మల్ని ఎంతో మార్చాడు అయ్యగారు గద్దించి. నేను ఒకరోజు మా ఆయన తిడితే కూడా నన్ను గద్దించిండు, వెళ్ళిపో అన్నాడు. మొక్కం పట్టుకొని వెళ్ళిపో అన్నప్పుడు ఇక నాకు భయం అయింది. నాలో నా భయం ముట్టి ఇక మా ఆయన దగ్గర నేను పోతలేను. నాకు శాంతి సమాధానం కలిగింది. నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు దేవుడు, మంచి బలం ఇచ్చిండు. ఇంకా బలంగా వాడుకోవాలని అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయాలని కోరుచున్నా. నా చిన్న సాక్ష్యం.